ఉంటే నిన్ను కూడా ఆ విధంగా కొడతాము, నీకేం సంబంధం లేదు మాకు తెలుసు, కానీ ఇక్కడ ఒక ప్రముఖ వ్యాపారవేత్త హస్తం ఉంది ఇందులో, బంగారంగడి ప్రముఖ వ్యాపారవేత్త అని చెప్తున్నారు సార్ మాకు. అందుకు నిన్ను హింసిస్తున్నాము, నీది ఏం తప్పు లేదని తెలుసు మాకు, కానీ నువ్వు ఒప్పుకోవాలి ఇదంతా మీ తమ్ముడివి, లేదా నీకు ఆ పరిస్థితి తెస్తాము అని అతన్ని కొట్టేవంతా ఈయనకు చూపిస్తా ఉండారంట సార్. నాకు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాక నాకు మా ఆయనతో మాట్లాడిచ్చేటప్పుడు మీ భార్యని ఇంటికి వెళ్ళమని సార్ దగ్గర నుంచి గుండెల మీద గన్ను పెట్టి బెదిరిస్తున్నారంట సార్. నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పు, కడపలో ఉండాలని చెప్పు, నన్ను ఏ పోలీసులు తీసుకెళ్ళాలని చెప్పు అని. ఆయన అదే విధంగానే చెప్పినాడు, నేను కడపలో ఉండా, కడప నుంచి మా ఫ్రెండ్స్ వచ్చినారు, కడపకి వెళ్తున్నా, నేను వస్తా ఇంటికి అని. డిఎస్పీ మేడం దగ్గర 3.5 గంట నిలబడినా సార్. ఆమె కూడా ఒక లేడీ, నా బాధ అర్థమవుతుంది కదా అనుకున్నా. ఆమె అసలు బయటికి రాలే. తర్వాత నాకు నువ్వు వెళ్ళేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడికో నీకు ఫోన్ చేస్తారు ఎస్ఐ అన్నారు. ఎస్ఐ సార్ ఫోన్ చేసినాడు, కానీ మీరు ఉండే అప్పులన్నీ ఏమైనా సరే సెటిల్మెంట్ కోరుకుంటే మీరు ఒప్పుకుంటే వస్తాడు మీ ఆయన, హైదరాబాద్ పోలీసులు తీసుకుపోయినారు మిమ్మల్ని, మీ ఆయన అని చెప్పినారు. నాకంతా ప్రొద్దుటూరులోనే చుట్టుపక్కల కథ జరుగుతుందని నాకు ఎందుకో డౌట్ కూడా వచ్చింది సార్. నన్ను ఎవరు ఒక్కొక్కరు ఒక్కో విధంగా ట్రాప్ చేస్తున్నారు, నేను ఎవరిని నమ్మాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉండా. ప్రెస్ వాళ్ళకి ఎందుకు చెప్పినావు ఎందుకు చెప్పినావు అని సార్ నన్ను విజయవాడ నుంచి వచ్చిన వసంత్ సార్ అంటే ఆయన నన్ను ప్రెస్ వాళ్ళతో నువ్వు ఇంత పని చేసి రచ్చ చేస్తావా, ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకు పోయినావు, నువ్వు ఆడామంటే ఏడుస్తా కూర్చోవాలి భర్త కనపరాకుండా ఉంటే, నువ్వు ఇట్లా రోడ్లు పట్టుకొని తిరుగుతున్నావు అంటే నేను నడి రోడ్లో నా భర్తను తీసుకుపోయినాను సార్. శివాలయం సెంటర్ నడి రోడ్లో కెమెరాలు పనిచేయాలి అన్నారు సార్. అందరు వెళ్ళిపోయినా కూడా నేను ఎక్కడికి వెళ్ళకుండా లాయర్ సార్ తీసుకొని లాయర్ సార్ వాళ్ళ ఇంటికాడికి పోయి 1 గంట వరకు చూసినా నాకు శివాలయం సెంటర్లో తెలిసిన ప్రతి ఒక్కరిని నేను కెమెరాలో ఏదైనా బండి వెహికల్ నెంబర్ అయినా గుర్తుపడతానేమో అని నేను చేసినాను సార్. ఎవరు సీసీ కెమెరాలు పని చేయడంలే అన్నారు. ఇది ప్రొద్దుటూరా పల్లెటూరా అర్థం కాని పరిస్థితుల్లో నాకు అర్థమవుతుంది సార్. ప్రొద్దుటూరులో శివాలయం సెంటర్లో కెమెరాలు పనిచేయడంలే అంటే నన్ను ఎంత మనము అన్యాయం స్థితిలో ఉంటాం. ఇదేమన్నా బీద ఊరా, లేదంటే మనకు డెవలప్ కాని ఊరా? పల్లెల్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి. అట్లాంటిది నాకు ఆ నిమిషం సీసీ కెమెరాలు పనిచేయకుండా చేసినారా, నాకు ఎక్కడికి ఏం జరిగింది తెలియనీయకుండా చేసినారు వాళ్ళు. నేను చాలా ప్రయత్నం చేసిన సార్. ఈరోజు శుక్రవారం రాత్రి నుంచి నేను ఇప్పటికి ఏమే కానీ తినలేదు. వాళ్ళు నన్ను అంటున్నారు నువ్వు తిని లక్షణంగా సారికి నాకు ఎస్ఐ సార్ నువ్వు పెరుగున్నం తిని ఇంటికి పోయి నిద్రపోమ్మా అంటున్నారు. భర్త అట్లా లోపల ఉంటే పెరుగున్నం తిని నేను నిద్రపోను, ఎట్లా నిద్రపోతా సార్ అంటే నువ్వు ఇంట్లో ఉండాలమ్మా, మగవాళ్ళు చూసుకుంటారు పోమ్మా, మీ ఆయన చూసుకుంటాడు ఇంటికి పోతాడు, మీరు కట్టాల్సిందంతా కడితే మీ ఆయన వస్తాడు. ఈయనను బెదిరిస్తున్నారు, బాగా బెదిరించినారని చెప్పినారు సార్. నైట్ అంతా నిద్రపోలే వచ్చినాడు, నైట్ అంతా నిద్రపోలే, నాకు నన్నేం కొట్టలే కానీ నన్ను మొత్తం గన్నులు పెట్టి కాల్చేంత పరిస్థితి చెప్పినారు. మీ భార్యని ఇంటికి పొమ్మని, ఎమ్మెల్యే సార్ కాడ ఉండకూడదు, ఎస్పీ.